T V triple nine news కి స్వాగతం. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని యాభై ఆరవ డివిజన్లో స్మార్ట్ సిటీ రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల నిధులతో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు GWMC కమిషనర్ అశ్విని తానాజీ వాకాడేతో కలిసి శంకుస్థాపన చేశారు వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. అనంతరం స్మార్ట్ సిటీ రెండు కోట్ల ఇరవై రూపాయల వ్యయంతో నిర్మించిన జవహర్ నగర్ నూతనంగా బ్రిడ్జి ప్రారంభించారు ఎమ్మెల్యే, మేయర్, కమిషనర్. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ సిరంగి సునీల్, డివిజన్ అధ్యక్షుడు కొంగ హరిబాబు, ఏఎంసీ డైరెక్టర్ కందుకూరి పూర్ణచంద్ర, జవహర్ నగర్ కాలనీ అధ్యక్షుడు సోమయ్య మరియు డివిజన్ పరిధిలోని అన్ని కాలనీల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. వేదిక మీద ఉన్న మన జిహెచ్ఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ గారికి, అలాగే కార్పొరేటర్ రంగి సునీల్ గారికి, అండ్ ఈ సంతోష్ బాబు, డి రవికిరణ్ అండ్ సతీష్ గారికి, టిఎన్జిఎస్ జనరల్ సెక్రటరీ సోమన్న గారికి, సీనియర్ నాయకులు పూర్ణచంద్ర గారికి, చింతా రమేష్ గారికి, కృష్ణమూర్తి గారికి, అలాగే కృష్ణారెడ్డి గారికి, అన్ని విధాల నన్ను ఆదరించి గెలిపించిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఆ రోజు నేను పొలిటికల్గా దిగుతా అనుకోలేదు, కానీ ఫ్లడ్స్ వచ్చిన రోజు మా కేఆర్ ఫౌండేషన్ అంటే మా మదర్ తల్లి పైన తల్లి పైన తండ్రి పైన పెట్టిన ఫౌండేషన్ ద్వారా నేను, కృష్ణారెడ్డి, హరిబాబు, తర్వాత పూర్ణ వచ్చిన భూషణ్ ఎక్కడ, భూషణ్, నేను అందరం కలిసి చాలా చాలా హృదయ హృదయకరంగా ఉండే ఈ జవహర్ కాలనీ అందరికీ అసలు ఉదయం వచ్చేసరికి రాత్రి వస్తే అయితే భయంకరంగా నీళ్లు దారుణంగా, అంటే తొమ్మిది ఫీట్లకు పైన పోతున్నాయి అనుకుంటా, తొమ్మిది ఫీట్లు పది ఫీట్ల పైన నీళ్లు పోతున్నాయి. ఒక వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయారు. సో ఆ సందర్భంలో ఫుడ్ ఎట్లా పంపాలి అనేది చాలా కష్టపడి యువకులందరూ వచ్చారు నాతో. ఆ రోజు యూత్ అంతా వచ్చి ఒకరి చెయ్యి ఒకరు దాటించి అన్నం పంపించడం జరిగింది. అక్కడ కొండముల్లి గెస్ట్ హౌస్ రోడ్ నుండి ఇటు ఇటు సైడ్. సో ఆ తర్వాత ఎక్కడ చూసినా బురదనే, మొత్తం బురద నిండిపోయింది ఇళ్ళల్లో. పాపం చాలా దారుణంగా ఉండే. ఆ రోజు లంచ్ వరకు కూడా అందరూ బిక్కు బిక్కున ఎదురు చూసుకుంటూ ఉంటే ఆ రోజు ఫుడ్ సప్లై చేసి వారి నా అంతు శాయశక్తుల ప్రయత్నం చేసి ఆ రోజు వారికి భోజనాలు అందించడం జరిగింది.
వెనకకు రా.
దాని తర్వాతనే ఒక నిర్ణయానికి వచ్చిన ఎలక్షన్లో నిలబడదాం, ప్రజలు ఆదరిస్తే తప్పనిసరిగా గెలుస్తా అని ఒక దృఢ సంకల్పంతో మీ అందరూ ఆశీర్వాదంతో గెలిచాను. మీ అందరికీ కాలనీ ప్రెసిడెంట్లకు అందరూ నన్ను ఆహ్వానించి ప్రతి ఒక్కరూ మాట్లాడన్నా మీరు నిలబడండి, మీరు తప్పనిసరిగా మీకు అండగా ఉంటామని అన్ని కాలనీల్లో, ఎందుకంటే నాకు చాలా మంది పాత పరిచయస్తులు ఉన్నట్ల ఎవరు కూడా నో అనలేదు, అందరూ కూడా పిలిచి మా పిల్లలు, మా ఫ్యామిలీ, మా కోడలు అందరూ వచ్చినా కూడా అందరూ కూడా ఆదరించి మహిళలందరూ కూడా ముందు నిలబెట్టి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. గాడి తప్పిన వ్యవస్థను, అంటే ఆర్థిక వ్యవస్థ అంతా గాడి తప్పిపోయింది. తెలుగులో ఒక సామెత ఉంటుంది, హిందీలో అంటారు, ఖానా ఖాయబాద్ జూటే ఆసే కవ్వే మారితో దో దాగ దానగిరితో కవ్వ ఖాతా అని. అంటే ఎంగిలి మెతుకులతో కూడా కాకి నిశ్చయం అంటే నాలుగు మెతుకులు పడితే కాకి తిందామని ఆశిస్తుందట. కానీ ఈ ప్రభుత్వం ఏళ్ళు ప్లేటు అంతా నాకి మొత్తం ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసిపోయింది. ఇది ఫ్యాక్ట్. ఇది శ్వేతపత్రం కూడా అసెంబ్లీలో రిలీజ్ చేయడం జరిగింది. ఎంత దారుణం అంటే ఏ వ్యవస్థలో తీసుకున్నా అప్పులే, ఏ వ్యవస్థ తీసుకున్నా ఇరిగేషన్ తీసుకోవాలి అందులోనే అప్పులు, ఏ అంటే ఆర్అండ్బి అందులో అప్పులు. చాలా మంది పాపం ఆత్మహత్యలు చేసుకున్నారు. సర్పంచులు ఏదైతే గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమంలో ముందుబడి కట్టి డబ్బులు వస్తాయని ఇప్పటివరకు రాలేదు. మొన్న అసెంబ్లీలో కూడా పెద్ద ఎత్తున మీ అందరూ కూడా ముక్త కంఠంతో ఎవరైతే చిరు కాంట్రాక్టర్లు ఉన్నారు, ఇప్పుడు సునీల్ ఉన్నాడు ఇక్కడ, సునీల్ చాలా రోజుల నుండి అభివృద్ధి దిశలో పని చేసుకుంటూ కొన్ని కట్టిండు, కొన్ని వారి బిల్లులు ఉన్నాయనుకుంటా పెండింగ్ నాకు తెలుసు. సో ఇలాంటి చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని ఉద్దేశంగా పెద్ద కాంట్రాక్టర్లు నాకు ఫస్ట్ చిరు కాంట్రాక్టర్లకు ఏమన్నాం, తప్పనిసరిగా నిన్న మా భట్టి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చేసిండ్రు, పది లక్షలు కోటి రూపాయలు ఉన్న అందరికి కూడా ఇమీడియట్లీ తక్షణమే వారికి శాంక్షన్ చేస్తా అన్నారు. చాలా మంచి పరిమాణం. అలాగే ఏదైతే ఈ ఈరోజు చాలా ఇంపార్టెంట్, ఇంకో పైన కూడా ఇంకో బ్రిడ్జ్ ఉంది, అది పర్మిల కాలనీ బ్రిడ్జ్. దాన్ని కూడా అతి త్వరలో మేడం మోబీ బోత్ ముష్కిల్ హై, వాంబీ అడిలై, అంటే అది మనకు వాటర్ లోను పోయే విధంగా లేదు. పెద్ద ఫ్లడ్ వస్తే నెక్ బాటిల్ నెక్ అంటాం కదా మేడం, అట్లా ఉంది అది కూడా. దాన్ని కూడా అది ఓల్డ్ బ్రిడ్జ్ చాలా పాతది, దాన్ని కూడా తక్షణమే మనం ఎస్టిమేషన్ తీసుకొని చేయాలి మేడం. ఎందుకంటే వాటర్ ఫ్రీగా పోతే కాలనీలకు రావు. ఆ రోజు జవహర్ కాలనీ మొత్తం మునిగిపోయింది అనుకుంటా. ఇటు రైట్ సైడ్ రోడ్కు లెఫ్ట్ సైడ్ నీళ్ళు వచ్చినాయి, కానీ రైట్ సైడ్ అంతా మొత్తం ఇళ్లలో ఓ పది ఫీట్ల నీళ్లు. నాకు ఒక ముస్లిం ఫ్యామిలీ పాపం, నేను ఇంట్లో పోయినా, ఇక్కడనే ఉండే, చేతుల మీద ఎత్తుకొని పైకి తీసుకొని గోడల మీద కూర్చున్నారు. చాలా బిక్కు బిక్కుమని పోయి చూశాను వాళ్ళను. అలాంటి దారుణమైన పరిస్థితి ఉండే. సో తప్పనిసరిగా మన ప్రభుత్వం వచ్చినాక తక్షణమే మన నాయిని రాజేందర్ రెడ్డి ప్రెస్టేజియస్గా తీసుకున్నాం. మేము బ్రిడ్జ్లను ఫస్ట్ పెద్దగా చేస్తేనే ఈ సమస్య పోతుంది. ఇల్లు కూలగొట్టేదానికంటే ఫస్ట్ ఉన్న బ్రిడ్జ్లను తర్వాత కల్వర్ట్నంతా క్లీన్ చేస్తే, అంటే ఈ పెద్ద మోరి ఏదైతే ఉందో అంత ఆక్రమణ చేసుకున్నారు, దీన్ని ఫస్ట్ దానికంటే దృష్టి ఈ బ్రిడ్జ్లను పెద్దగా చేస్తే వాటర్ ఫ్లో పోతుంది. అంటే మనకు మెయిన్గా అడిల్లు నయీం నయీం నగర్ బ్రిడ్జ్ ఉంటుంది. అది ఇమీడియట్లీ పాపం రోజు ఆయన రెండు రోజులకు ఒకసారి అందరినీ పోయి అక్కడ కూర్చొని ఆ బ్రిడ్జ్ త్వరలో మొన్న వర్షాలు పడ్డాయి, అది కూడా భయమైంది మళ్ళీ వర్షం పడ్డప్పుడు మళ్ళీ ఎక్కడ కాలనీలకు ఏ కాలనీలో నీళ్ళు వస్తున్నాయి. కానీ అదృష్టం కొద్దీ దేవుడి దురదృష్టం దీవెనలతోనో మరి ఏదో ఆ నీళ్ళైతే సాఫీగా వెళ్ళిపోయినాయి. ఈ బ్రిడ్జ్ కావడం ఆ బ్రిడ్జ్ కావడం మొత్తానికి నీళ్ళు ఆ కంపెనీలు వేసుకొని మీరే డీడీలు తీసిందా ఇచ్చారు కాబట్టి త్వరలో అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా చాలా సమస్యలు చెప్పిండ్రు. ఆ సమస్యలను తప్పనిసరిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ పోతాను. ఏమైనా సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఉంటే డైలూరు ఎమ్మెల్యే టెన్ ఓ క్లాక్ నుండి ఫైవ్ ఓ క్లాక్ వరకు పనిచేస్తారు. సో ఆ చిన్న సమస్యలు ఉంటే చెప్తే తక్షణమే అధికారులను పంపించి ఆ సమస్యలు తీర్చే విధంగా పోతాం. ఎందుకంటే నా దృష్టికి రాగానే ఇమీడియట్ వచ్చినా కూడా మేడం చెప్పగానే పాపం రెస్పాండ్ అవుతారు వాళ్ళు. ఇమీడియట్లీ సంబంధిత అధికారులను పంపి గోపాల్పూర్ చెరువు పైన కూడా తప్పనిసరిగా దానిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి దానికి కూడా ఫండ్ తెచ్చి దాన్ని స్మార్ట్ గా వాకింగ్ ట్రాక్ లాగా చేసి, అంటే ఆరోగ్యం ఎంత డబ్బు ఎంత ఇల్లు కట్టుకున్నాం కాదు, ఆరోగ్యంగా ఉంటే మన అందరం కూడా హ్యాపీగా ఉంటాం. హెల్తీ నేషన్ కావాలి మనకు, మీరందరూ కూడా హెల్తీగా ఉండాలనేది. ఇంకా చాలా కాలనీలు సుమారుగా మాట్లాడినా కావాలి, రేషన్ షాప్ కూడా కావాలన్నారు. బస్సు దవాఖాన కూడా ఏర్పాటు చేస్తే ఏమన్నా స్థలం చూసి పెడితే అక్కడ బస్సు దవాఖాన కూడా మాట్లాడి మేడంతో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి తక్షణమే బస్సు దవాఖాన కూడా స్టార్ట్ చేసుకుందాం. Saptagiri colony, Sadashiva colony, S V S colony, Maruti colony, Vishnupuri colony, Surendrapuri colony, Parimala colony. So ఇదన్నిటి కాలనీలకు ప్రత్యేకంగా దృష్టి పెడతాం. అలాగే బస్సు కూడా మొన్ననే ప్రభాకర్ మనకు ఒక నలభై బస్సులు ఇస్తున్నాడు. బహుశా ఇప్పుడే మాట్లాడతాను, అదే తప్పనిసరిగా మాట్లాడి ఆ బస్సు శాంక్షన్ చేపిస్తాను. నువ్వు దూరం ఉన్నావే బాబు, బాగా వాటర్ సమస్య ఉన్నది మేడం కొంచెం, ఇది తప్పనిసరిగా వాటర్ది మనం విశ్లేషించి దానిపైన కన్సర్న్ వాళ్ళతో చేసి చాలా రోజుల నుండి కాల్స్ వస్తున్నాయి వాటర్ రావట్లేదండి. ఆ ఫిల్టర్ బెడ్లో ఏదో సమ్ నాలా ఫస్ట్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఫస్ట్ కల్లా చేస్తానని మాటిస్తున్నారు డి గారు. నేను ఫాలో అప్ చేస్తాను. ఎలక్ట్రిక్ పోల్స్ అంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళని పిలవలేదు, మనం ఈరోజు ఖాళీ ఓపెనింగ్ అనుకున్నాం కాబట్టి వీళ్ళే వచ్చారు. యాక్చువల్లీ నేను ప్రతి కాలనీ మార్నింగ్ వాకింగ్ లాగా వచ్చి అందరితో మాట్లాడదాం, మేడం కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అది కూడా జనవరి జనవరి నుండి స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ సంవత్సరం పాలనలో మనకు మూడు నెలలు ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్స్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి కొన్ని నాకు కూడా అవగాహన లేదు కాబట్టి కొన్ని అన్ని నేర్చుకోవడం, మొన్న పొలిటికల్ క్లాసెస్ కూడా అయినాయి మాకు, ఇవన్నీ చూస్తున్నాయి కాబట్టి జనవరి నుండి తప్పనిసరిగా గడప గడపగా కాలనీలకు వచ్చి అన్ని కాలనీలను నేను టచ్ చేస్తాను. నాతో పాటు సిబ్బందిని కూడా తీసుకొస్తాను, అధికారులను అందరినీ కూడా. ఏ సమస్య ఉన్నది ఏంటిది, చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడనే పరిష్కరించే విధంగా, అలాగే పెద్ద సమస్యలు ఉంటే వాటిని ఏ విధంగా విశ్లేషించి వాటిని మీకు అందుబాటులో వచ్చే విధంగా ముందుకు వెళ్తాను. అలాగే వాటర్ దీన్ని తర్వాత ఇంకా ప్రధాన సమస్య మనకు డ్రైనేజ్ సిస్టమ్. డ్రైనేజే మనకు ఇప్పుడు ఒక ఒక వన్ సైడ్ కట్టినాం, ఇంకో వన్ సైడ్కి అడిగారు. తప్పనిసరిగా అది కూడా మళ్ళీ నేను అడిగాను, ఒక పదిహేను కోట్లు ఇవ్వమని మన కూడా నుండి అడిగాను. బహుశా అది వస్తే అందులో ఒక మూడు కోట్లన్నా మన కాలనీకి, జవహర్ కాలనీకి పెడతాను. పెట్టి ఈ డ్రైనేజ్ సిస్టాన్ని మంచిగా చేస్తాం. అట్లనే ఏమైనా బాటిల్ నెక్స్ ఈ ఈ మన ఏం మోరీ అంటది పెద్దది, దానికైనా జవహర్ కాలనీ నాలా కొట్టపల్లి నాలను క్లియర్ చేసే విధంగా ఇంకా ఏమన్నా ఉంటే దానిపైన ఎవరన్నా అడ్డంగా ఇల్లు గిట్లా కట్టుకుంటే ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి దాన్ని తీసే విధంగా అందరు సహకరించాలి. ఎందుకంటే ఆ ఆ నాలా ఎలాంటి బాటిల్ నెక్స్ లేకుండా, అంటే ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉంటే నీళ్లు సాఫీగా వెళ్ళిపోతాయి. ఏ మాత్రం కొంచెం అదైనా కూడా నీళ్లు డైవర్ట్ అయ్యి ఆ ప్రెజర్కు మన ఇళ్ళకి వస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా కోరుకుందాం, మళ్ళీ ఎవరు కూడా ప్రాణహాని కావద్దు, నీళ్లు రావద్దని కోరుకుందాం. తప్పనిసరిగా మీ అందరి ఆశీస్సులు ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తానని ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ ఎక్కువ సమయం తీసుకున్నాం. ఇంకా దేవాలపేటలో వెయిట్ చేస్తున్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. తప్పనిసరిగా ఏమన్నా అంటే పేదల ఇల్లు కట్టుకునేది ఎవరు మురికూపంలో ఉండాలనుకోరు. హైడ్రాను కూడా బదనాం చేస్తుంది. హైడ్రా ఏం చేస్తుందంటే ఈ నాలా కాడ ఉన్న వాళ్ళని తీసుకుపోయి ఇళ్ళకు ఇప్పించి ఆ నాలా క్లీన్ చేస్తున్నారు అంతే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా, ఎవరిని వారికి ఇబ్బంది కలిగే విధంగా ఎన్నో ఒక కళ ఉంటుంది, స్వప్నం ఉంటుంది ఇల్లు కట్టుకోవాలనేది. ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి ఎవరైనా కూడా ఒక ఇల్లు కట్టుకోవాలనే ఒక కల ఉంటుంది, చిరకాల వాంఛన ఉంటుంది. అసలు ఎవరు కూడా మోరికాడ కట్టుకోవాలని ఎవరు ఊహించరు. ఆ వాసనకు, ఆ దోమలకు, డెంగ్యూ జ్వరాలతోని, మలేరియా ఎన్నో ఎవరు కూడా కోరుకోరు. కానీ పాపం వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి అక్కడ కట్టుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా వారిని ఆదుకుందాం. ఇప్పుడు చాలా మంది సోదరిమణులు ఇరవై ఐదేళ్ళు అయింది మాకు ఇల్లు రాలేదన్నాయి. ఈ ఇందిరమ్మ కమిటీల ద్వారా తప్పనిసరిగా విశ్లేషించి పరిశీలించి ఇల్లు లేని నిరుపేదలకే ఇద్దాం హండ్రెడ్ పర్సెంట్. ఇందిరమ్మ కమిటీలు కూడా అదే దిశగా పనిచేయాలని నేను కోరుకుంటున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అందుకే పెట్టాను డైలీ your MLA అని eight zero nine six one zero seven one zero seven. ఇట్లానే ఎమ్మెల్యే పేరు చెప్పుకోలేక రేపు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి ఎవరైనా పైసలు వసూలు చేస్తే వాళ్ళని తప్పనిసరిగా కృష్ణ శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తా, అందులో ఏం తేడా లేదు. ఈవెన్ మా పిఎల్ కూడా ఎవరు కూడా ఒక పైసా అడగద్దు అనేది కండిషన్ పెట్టినాం. ఎందుకంటే మా పేర్లు చెప్పి వసూలు చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉన్నా కూడా ఎక్కడన్నా ఏదో ఒక స్టేజ్లో ఎవడో ఒకడు ఉంటాడు, వాడు డబ్బులు వసూలు చేస్తాడు. కాబట్టి ఇలాంటి సమస్యల పైన రైతు రుణమాఫీ కూడా మేము ఎంత స్ట్రిక్ట్గా పెట్టినా కూడా ఒకరిద్దరు వసూలు చేస్తే వాళ్ళను మొత్తం కక్కించినాం, అందులో ఏం తేడా లేదు. ఆ ఆ పదిలో కూడా పదవి సస్పెండ్ చేయించినాం డిసిసి బ్యాంక్లో, అక్కడ మన పెగడపల్లిలో వాడు డబ్బులు వసూలు చేస్తే ఇమీడియట్లీ నా దృష్టికి రాగానే సస్పెండ్ చేయించినాం. కాబట్టి నేను అన్ని స్టేజ్లు దాటొచ్చిన, ఎన్ని కష్టాలు చూసి, నష్టాలు, సుఖాలు అన్ని చూసి వచ్చిన కాబట్టి ప్రజల సమస్యల పైన నాకు బాగా అవగాహన ఉన్నది. తప్పనిసరిగా ఏదైతే మన కాలనీలో ఉన్న సమస్యల పైన చాలా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం గత నాలుగేళ్ళ ఫోర్ ఇయర్స్ నుండి కదా మేడం వాళ్ళు స్ట్రైక్ చేసే, టూ ఇయర్స్ నుండి టూ ఇయర్స్ నుండి వాళ్ళు స్ట్రైక్ చేస్తుంటే ఇప్పుడే మాట్లాడితే దానిపైన మన ఒక రెండు కోట్లు తీసి మనోళ్ళతోనే అంటే మన కౌన్సిల్లో పెట్టి మనమే లైటింగ్ వేసుకునే విధంగా ఏర్పాటు చేసినాం. అది కూడా త్వరలోనే ఒక ఈ వీక్లో థర్టీయత్ కౌన్సిల్ ఉంది, ఆ కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేసి లైటింగ్ కూడా లైటింగ్ కూడా వచ్చేటట్టు చూస్తాం. అలాగే రోడ్లు అంటే ఇప్పటికే మొన్న కూడా ఒక గెస్ట్ హౌస్ కాలనీ కూడా సురేఖమ్మ గారు ప్రత్యేకంగా వారి నిధుల నుండి ఇచ్చిండ్రు, మనం స్టార్ట్ చేసుకున్నాం. వారికి ధన్యవాదాలు. ఆ కాలనీ రోడ్ అయిపోయింది అయిపోయింది అనుకుంటా కదా, స్టార్ట్ అవుతుందా? ఓకే. సో ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మన ఇక సోదరులు అది మా రోడ్లు కిందికి అయిపోయినాయి, తప్పనిసరిగా దానిపైన కూడా దృష్టి పెట్టించి మరి నేను ముందుకు తీసుకెళ్తాను. ఈరోజు స్మార్ట్ సిటీ ఎలక్షన్ రాగానే శవ పలకాలు, సారీ శిల పలకాలు బాగా వేసిపోయింది. శవ పలకాలు శివ అవన్నీ ఓవర్ నైట్ లో వందల శిలాఫలకాలు వేసిపోయింది. కానీ ఏమాత్రం కూడా దృష్టి సారించకుండా, అంటే అధికార దాహం అట్లుండే, ఎట్లా మేము వస్తాం మళ్ళీ మేము దోసుకుంటాం దాచుకుంటాం అనే ఉద్దేశంగా ఉండే. కాబట్టి ఆ పనులను స్మార్ట్ సిటీ పనుల పైన దృష్టి సారించలే. ఆ డబ్బులు వంద కోట్ల వరకు వెనకపోతుంటే మళ్ళీ మేడం నేను సుధారాణి మన దగ్గరికి వచ్చినాక జిహెచ్ఎంసీ మేడం, కలెక్టర్ గారు అందరం కూర్చొని మీటింగ్ పెట్టి ఆ నిధులను టోటల్ ఆరున్నర కోట్లతో పనులు ప్రా ప్రారంభించాం. అందులో దాని దిశలోనే రెండున్నర టూ పాయింట్ ట్వంటీ క్రోర్స్ తోని కల్వర్ట్ పూర్తి అయిపోయింది మన జవహర్ నగర్ మెయిన్ బ్రిడ్జ్. తర్వాత సోదరులు సోమన్న ఇది అడిగారు, సోమన్న తప్పనిసరి సోమన్న, ఇది మహిళలకు అందరికీ పనికి వచ్చే దిశలో నా సాయశక్తుల ఫండ్ ఏదన్నా తీసుకొని వచ్చి నేను కంప్లీట్ చేపిస్తాను, నాకు టైం ఇవ్వండి తప్పనిసరిగా. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ నీకు బాగా తెలుసు, ఎందుకంటే మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు టీఎన్, అయినా కూడా ఆర్థిక వ్యవస్థను మంచిగా ఒక గాడి పైన తెస్తూ అన్ని సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. తప్పనిసరిగా అనిపిస్తుంది. ఈ బడి దారుణంగా నీళ్ళు వచ్చుండే మొరం పోపించినాం, అదే అమౌంట్ వచ్చింది. ఆ కాన్సెప్ట్ పిల్లలు చదువుకుంటే ఎవరు చదువుతారు ప్రైవేట్ స్కూల్లో? శాంక్షన్ చేసినాం ఇమ్మీడియట్లీ, మొత్తం ఫోర్ ల్యాక్స్ ఇచ్చి ఇమ్మీడియట్లీ స్కూల్ను నీట్ చేయించి ఏమైనా కావాల్స్తే తప్పనిసరిగా దాన్ని కూడా చదువుకునే విధంగా ఏర్పాటు చేస్తాం. ఇంకా డ్రైనేజీల నిర్మాణం కూడా అవుతుంది. త్రీ పాయింట్ క్రోర్స్తో త్రీ పాయింట్ టూ క్రోర్స్తోని స్మార్ట్ సిటీ పనులు కూడా అవుతున్నాయి. సో ఈ పనులన్నీ కూడా త్వరలోనే ముగించినట్టు ఏఈ గారు, డిఈ గారు చాలా సమస్యలు చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే పర్మల కాలనీ కానివ్వండి.